ఒక టిప్పర్ డ్రైవర్ అని అవమానించిన చంద్రబాబుతో పాటు టీడీపీకి బుద్ధి చెప్పేందుకు జనం సిద్ధంగా ఉన్నారని శింగనమల వైసీపీ అభ్యర్థి వీరాంజనేయులు అన్నారు. ఈ మేరకు భారీ జన సందోహం మధ్య టిప్పర్ వాహనాన్ని నడుపుకుంటూ శింగనమల అభ్యర్థిగా ఇవాళ ఆయన నామినేషన్ దాఖలు చేశారు. ముఖ్య నేతల మధ్య జై జగన్ అంటూ ప్రజలు నినాదాలు చేశారు. చంద్రబాబుకు పేదలన్నా దళితులన్నా చిన్న చూపు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే నా ఆర్థిక పరిస్థితిని, నా వృత్తిని అవమానించారని అన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో శింగనమల భారీ విజయం సాధిస్తామని, జగన్ మరోసారి ముఖ్యమంత్రిగా అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
మా అక్క అయిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారి ఆశీస్సులతో, ఆలూరు సాంబశివారెడ్డి గారి ఆశీస్సులతో, సో జగనన్న ఆశీస్సులతో ఈరోజు నామినేషన్ వేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే శింగనమల నియోజకవర్గ వైఎస్ఆర్ congress పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈరోజు నామినేషన్ కార్యక్రమం సందర్భంగా ప్రతి ఒక్కరూ వచ్చి ఆశీర్వదించడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా 15 రోజులు ఉన్నాయి ఎలక్షన్ కూడా. రాబోయే రోజుల్లో కూడా శింగనమల నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్ congress పార్టీ జెండా ఎగరవేస్తాము. అలాగే మా జగనన్నను కూడా సీఎం చేసుకుంటాము. పేదల సంక్షేమ సారథి మా జగనన్న, మా అక్క అయిన ఎమ్మెల్యే జొన్నలగడ్డ.